Welcome to P M seven Varthalu. Hyderabad-Vijayawada జాతీయ రహదారిపై నిత్యం ఫుల్ రష్గా ఉంటుంది. ఇది రెండు రాష్ట్రాల మధ్య వారధిగా ఉండడంతో రోజుకు వేల వాహనాలు ఈ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుంచి వెళ్తుంటాయి. అయితే ఈ రహదారి గుండా ప్రయాణించే వాహనదారులకు NHAI Good News చెప్పింది. టోల్ ఛార్జీలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. తగ్గిన ధరలు ఇవాళ అర్ధరాత్రి నుంచి అమల్లోకి రానున్నాయి. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు అమలులో కొత్త రేట్లు అమల్లో ఉండనున్నాయి. ఇది వాహనదారులకు ఊరటనిచ్చే అంశంగానే పేర్కొనవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై తెలంగాణలో చౌటుప్పల్ మండలం పంతంగి, కేతేపల్లి మండలం కోర్లపహాడ్, ఏపీలో చిల్లకల్లు, నందిగామ వద్ద టోల్ ప్లాజాలు ఉన్నాయి. రెండు వేల పన్నెండు డిసెంబర్ నుంచి టోల్ వసూళ్లు చేస్తున్నారు. అయితే తాజాగా ఛార్జీలను కుదించారు. panthangi toll plaza వద్ద కార్లు, జీపులు, వ్యాన్లకు అయితే ఒకవైపు ప్రయాణానికి అయితే పదిహేను రూపాయలు తగ్గించారు. లైట్ వెయిట్ వాహనాలకు ఒకవైపు ప్రయాణానికి ఇరవై ఐదు రూపాయలు, ఇరువైపులు కలిపి నలభై రూపాయలు, బస్సు ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి యాభై రూపాయలు, ఇరువైపులా కలిపి డెబ్బై ఐదు రూపాయల వరకు తగ్గించారు. ఇక చిల్లకల్లు Toll plaza వద్ద అన్ని వాహనాలకు కలిపి ఒకవైపునకు ఐదు రూపాయలు, ఇరువైపులకు కలిపి పది రూపాయల చొప్పున మాత్రమే తగ్గించారు. ఇరవై నాలుగు గంటల్లోపు తిరుగు ప్రయాణం చేస్తే అన్ని రకాల వాహనాలకు టోల్ ఛార్జీల్లో ఇరవై ఐదు శాతం మినహాయింపు లభిస్తుంది. గతంలో ఈ రహదారిని జిఎంఆర్ సంస్థ నిర్మించింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై ఒకటి వరకు జిఎంఆర్ సంస్థ టోల్ వసూలు చేసింది. అయితే ఇప్పుడు ఈ రహదారి గుండా ప్రయాణించే వాహనదారులకు NHAI Good News చెప్పింది. టోల్ ఛార్జీలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై ఒకటి తర్వాత నుంచి NHAI టోల్ వసూలు బాధ్యతలు తీసుకుంది. జిఎంఆర్ సంస్థ ఉన్నప్పుడు ఏడాదికోసారి టోల్ ఛార్జీలు పెంచేవారు. కానీ ఇప్పుడు NHAI టోల్ వసూలు చేస్తుండటంతో టోల్ ఛార్జీలు తగ్గించారు. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు ఈ కొత్త రేట్లు అమల్లో ఉండనున్నాయి. ఇది వాహనదారులకు ఊరటనిచ్చే అంశంగానే పేర్కొనవచ్చు.